అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. దేవుడైన యెహోవా ఈరోజు ఓ చక్కని వాగ్దానాన్ని మానవాళికి దయచేస్తున్నారు. నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఒకవేళ అనారోగ్య పరిస్థితులతో కృంగిపోయి నాకు ఎక్కడా స్వస్థత లభించటం లేదు, నేనేమైపోతాను, నా ప్రాణం ఏమైపోతుందో, చివరికి నా బ్రతుకు ఏమైపోతుందో, నా శరీరము కృళ్ళిపోతుంది, నా అవయములన్నీ పాడైపోయినవి, ప్రతి అవయము చెడిపోయింది, నేను మరణానికి చేరువైపోయాను, నా పరిస్థితి ఏంటి అని వెంపర్లాడుతున్న మానవునికి ఓ చక్కని వాగ్దానాన్ని దేవుడు దయచేస్తున్నాడు. అయ్యా, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. It's a guarantee. దేవుని దగ్గర ఒక గ్యారంటీ ఉన్నది. గ్యారంటెడ్ చికిత్స ఇక్కడ లభిస్తుంది దేవుని ప్రజలకు, దేవుని నమ్ముకున్న బిడ్డలకు. దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు. నేను నీకు ఆరోగ్యం కలుగజేస్తానయ్యా, నీకు నెమ్మదినిస్తానయ్యా, నీ గాయములను మాన్పెదనయ్యా. అవి భయంకరమైన గాయం అవ్వచ్చు, అది భయంకరమైన అనారోగ్య పరిస్థితి కావచ్చు. అదే అధ్యాయము 12వ వచనంలో అంటాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధాకరమైనది. ఒకవేళ నీ వ్యాధి ఘోరముగా ఉండవచ్చు, డాక్టర్ల సహితము చేతులు ఎత్తేసి ఉండొచ్చు, మా వల్ల కాదు అని చెప్పి ఉండొచ్చు, ఏ మందు ఈ లోకంలో లేదని చెప్పి ఉండొచ్చు. అదే అధ్యాయము 13వ వచనం అంటాడు, నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు. ఈ లోకంలో ఎక్కడా మందు లేదు, ఏ వైద్యుని దగ్గర నీకు స్వస్థత లభించట్లేదు. అయితే ఈరోజు నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను, నీ గాయములను మాన్పెదను. విశ్వసిస్తావా? యిర్మీయా భక్తుడు విశ్వసించాడు.
యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 14వ వచనంలో ఓ చక్కని ప్రార్థన యిర్మీయా భక్తుడు దేవునికి చేస్తూ ఉన్నాడు. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. ఈ లోకంలో స్వస్థత ఇచ్చేది యేసు ప్రభు మాత్రమే. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగును. మనకు స్వస్థత, విడుదల, విమోచన, ఆరోగ్యము దయచేయడానికి ఆయన శరీరాన్ని సిలువలో తను తాను అప్పగించుకున్నారు యేసయ్య. అదే విశ్వాసంతో యిర్మీయా భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోకంలో ఎక్కడా స్వస్థత లేదయ్యా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నందుదును. నీవు నన్ను రక్షించుము, నేను రక్షించబడుదును. రక్షణ యెహోవాదే, ఆయనే రక్షకుడు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. కేవలము రక్షించేది ఆయన, స్వస్థపరిచేది కూడా ఆయనే అని దేవుని వాక్యంలో స్పష్టంగా మనం చూస్తున్నాం. అందుకనే నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో ఓ చక్కని వాగ్దానము దేవుని నుంచి మనం పొందుకుంటాం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఎంత అద్భుతమైన మాట దేవుని నుండి మానవాళికి లభిస్తుంది. నేను మాత్రమే నిన్ను స్వస్థపరచగలను. ఈ లోకంలో ఏ వైద్యులు చేయలేటువంటి చికిత్స నా దగ్గర మాత్రమే ఉంది. ఎందుకంటే నేను చనిపోయిన వారిని సైతము లేవనెత్తగలిగిన శక్తిమంతుడైన దేవుడు నేను. నా మాటలో శక్తి ఉన్నది, నా చూపులో శక్తి ఉన్నది, నా వస్త్రపు చెంగులో శక్తి ఉన్నది, నా నీడలో శక్తి ఉన్నది. నా నీడను ఆశ్రయిస్తావా? నా యొద్దకు వస్తావా? యిర్మీయా వలె నన్ను నమ్ముకుంటావా? దేవా, నీవు నన్ను స్వస్థపరచుము దేవా, నేను స్వస్థత నొందుదును. ఇటువంటి గొప్ప అచంచలమైన విశ్వాసం నీలో ఉందా? ఈ రోజే ఆ దైవిక స్వస్థత దేవుడు నీ పైన విడుదల పరచబోతున్నాడు. నీవు నమ్ముతావా? ఈరోజు దేవుని వెంబడిస్తావా? అటువంటి కృప దేవాది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, ఈ లోకంలో అనేక మంది అనేక భయంకరమైన వ్యాధుల చేత బాధపడుతూ స్వస్థత లేక, విడుదల లేక అనేక రకాలుగా తిప్పలు పడుతున్న వారు ఎంతో మంది ఉన్నారయ్యా. ఈరోజు చక్కని వాగ్దానము నీవు మాకు ఇచ్చావు. నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. అది ఎటువంటి ఘోరమైన వ్యాధి అయినప్పటికీ, ఒకవేళ ఆ వ్యాధికి ఈ లోకంలో చికిత్స లేకపోయినప్పటికీ నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నావు. అటువంటి దైవిక స్వస్థత ఈరోజు వాక్యం వింటున్నా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి దయచేసి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చి మీరే మహిమ పొందమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.